ఎందుకు అడుగుతున్నారు? ఎందుకు అడుగుతున్నారు? మార్పు ఉండబట్టే కదా.
ఎస్, మస్తాన్ వలి గారు మళ్ళీ వస్తాను. కృష్ణాంజనేయులు గారు, మన డిబేట్ లైవ్లో చూస్తున్నటువంటి ఒక వీక్షకుడు కామెంట్ పెట్టారు, కృష్ణాంజనేయులు గారి వాదనతో నేను ఏకీభవిస్తున్నాను, వివాదం అంతా భారతీరెడ్డి మరియు షర్మిలారెడ్డిల మధ్యనుంది, జగన్మోహన్ రెడ్డి, షర్మిల మరియు విజయారెడ్డి గారు ఒక్కటే, వారి రాజకీయాలన్నీ ఒకే పక్షాన కొనసాగుతాయి. ఎట్లా స్పందిస్తారండి?
సరే, ఇక్కడ ఒకటి మన వాదనను ఆమోదించడం ఆమోదించకపోవటం వేరే అంశం.
ఎస్
నేను రీజన్ లేకుండా ఆధారం లేకుండా ఏది కూడా చెప్పను.
ఎస్
ఖచ్చితంగా నేను ఆధారాలతో చెప్తున్నాను. ఇప్పటి వరకు షర్మిల, విజయమ్మ, బ్రదర్ అనిల్కి విభేదాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డితో అని చెప్పిన తర్వాత ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఆ ముగ్గురు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడలేదు, పని చేయలేదు, జగన్మోహన్ రెడ్డికి నష్టం కలిగించే పని చెయ్యలేదు, ఆయనకు ఉపయోగపడేటువంటి పనులు చేశారు. మీరు గమనించండి, 2019 ఎన్నికల్లో బ్రదర్ అనిల్ చాలా బాగా పనిచేశాడు క్రిస్టియన్ ఆర్గనైజేషన్ నుంచి. ఆ తర్వాత మొన్న కరోనా తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా బ్రదర్ అనిల్ తిరిగి క్రిస్టియన్ ఆర్గనైజేషన్ తో మీటింగ్ పెట్టాడు. ఏమిటి అని కూడా ఇంకా తెలుగుదేశం వాళ్ళు పండగ చేసుకున్నారు, వాళ్ళ భావం మేము తిరుగుబాటు చేయడానికి వచ్చాడు బ్రదర్ అనిల్. నిజంగానే మీటింగ్లు పెట్టాడు. ఆ మీటింగ్లు ఆర్గనైజ్ చేసింది ఎవరో తెలుసా అండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండేటువంటి నామినేటెడ్ పోస్టులో ఉండేటువంటి వాళ్ళందరూ ఆ మీటింగ్లు ఆర్గనైజ్ చేస్తే బ్రదర్ అనిల్ వచ్చి మాట్లాడాడు వాళ్ళతో. ఏమని మాట్లాడాడంటే, మా బావ నాకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, మీకు చాలా సమస్యలు ఉన్నాయి, చూద్దాము చేద్దాము, మీరు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు అంటే జగన్మోహన్ రెడ్డితో కోపంగా ఉన్న క్రిస్టియన్లు తెలుగుదేశం దగ్గరకో janasena దగ్గరకో వెళ్ళకూడదు అనేటువంటిది ఆ పని, ఆ టార్గెట్ అప్పు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. బ్రదర్ అనిల్ వచ్చి ఆ పని చేశాడు. తర్వాత ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఎయిడెడ్ స్కూళ్ళు కాలేజీలకు సంబంధించినటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకొని క్రిస్టియన్ ఆర్గనైజేషన్ లో ఉండేటువంటి వ్యతిరేకత పోగొట్టుకొని ఇప్పుడు ఆ ఓట్లు తనతోనే ఉండేటువంటి ఈ విధంగా ఈ ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం పని చేస్తున్నారు. ఆ ముగ్గురు జగన్మోహన్ రెడ్డి, ఆ నలుగురు ఒకటే, వాళ్ళందరూ రాజకీయంగా ఒకటే. ఇందాక మస్తాన్ వలి గారు చెప్పినటువంటి మాట ఆయన నేను ఒక్కసారి పునరాలోచన చేసుకోమని చెప్పి, ఎందుకంటే ఏమన్నారు అని అంటే నాకు అర్థమైంది దాంట్లో షర్మిల రావటం వల్లట తెలంగాణలోను తమిళనాడులోను ఆంధ్రప్రదేశ్ ఇట్లా 4 రాష్ట్రాలు దక్షిణ భారతదేశం ఏ షర్మిలని జీరో అండి తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్కి వస్తే కూడా ఆవిడ ప్రకాశం లేనటువంటి రాజకీయ నాయకురాలుగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. ఆవిడకి అసలు ఏ ప్రభావం ఉండదు. మీ కాంగ్రెస్ పార్టీ ఉన్న బేస్ మీద నిలబడితే మాత్రమే షర్మిల ఇక్కడ పనిచేస్తుంది. అక్కడ చెల్లనటువంటి నాణ్యం ఇక్కడ ఎందుకు చెల్లుతుందంటే కాంగ్రెస్ బేస్ మీద నిలబడటం వల్ల మాత్రమే. ఇక్కడ ఆల్రెడీ రాజశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి రాజకీయ వారసత్వం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పవర్ లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద ఉండేటువంటి ఆ ఇమేజ్ ఇంకా ప్రజల్లో పోలేదు. ఒకవేళ ప్రభుత్వం బాగోకపోతే ఓడించడం వ్యవహారం వేరేదే కావచ్చు, అంతేగాని జగన్మోహన్ రెడ్డిని కాదని షర్మిల నెత్తిన పెట్టుకొని చూసేంత పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ లో లేవు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి పోతాడు రేపొద్దున షర్మిల పార్టీలోకి, బాలినేని శ్రీనివాసరెడ్డి పోతాడు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి బాగా అత్యంత సన్నిహితులుగా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా షర్మిలతో పాటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీని కృత్రిమంగా బలం పుంజుకున్నట్టుగా కనిపించాలి. కనిపిస్తే కదా కొన్ని ఓట్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓట్లు తెలుగుదేశం జనసేనకు రాకుండా వీళ్ళకి వచ్చేది, మీ కాంగ్రెస్ పార్టీకి వచ్చేది. ఇది ప్లాన్, జగన్మోహన్ రెడ్డి ప్లాన్. అదే ఆయన రాజకీయంలో సహజమైనటువంటిది. అందుకనే 2018లో ఇదే తరహా ప్రణాళికని కేసీఆర్ ఉపయోగించుకొని గెలిచాడు. 2023లో వర్కౌట్ అవ్వలా. ఆ రోజున బీజేపీకి ఏమీ లేకపోతే కేసీఆర్ లేపి వాళ్ళకి జాకీలేసి లేపి చేసి కాంగ్రెస్ పార్టీని ఓడించాడు. ట్రయాంగిల్ పోటీలో ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చి. ఇప్పుడు అదే తరహా ప్రయోగాన్ని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ లో చేయబోతున్నాడు. మరి 23లో బీఆర్ఎస్ చేసినటువంటి ప్రయత్నం బీజేపీ పెరిగింది.
Yes Krishnanjaneyulu గారు,
అక్కడ ప్రజల్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ ను ఓడించాలనుకుని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు.
ఎస్.
అది ఆ పరిస్థితులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయని నేను అనుకోవట్లా. 2018 లాంటి Telangana లో ఉండేటువంటి పరిస్థితులే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయి. ట్రయాంగిల్ లో గెలవటానికి అవకాశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాంటి సీరియస్.